ఓం శుభంకర్యే నమః, శివాయ గురవే నమః. ప్రస్తుతం మనం పుష్యమాసంలో ఉన్నాం. పుష్యమాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి అంగారక చతుర్దశి, ఇది చాలా విశేషంగా మనం ఆచరణ చేస్తున్నాం. నేపాల్లో అంటే పశుపతినాథ సన్నిధిలో 365 మట్టి లింగాలతో ఆ క్షేత్రములో స్వామివారి సన్నిధానములో జనవరి 28వ తారీఖు మంగళవారం రోజున రుద్రాభిషేకం, ఏకాదశ రుద్రాభిషేకం. 29 బుధవారము పుష్య అమావాస్య, దీన్ని మౌని అమావాస్య అని కూడా మనం పిలుస్తూ ఉంటాం. ఈ మౌని అమావాస్య రోజు అక్కడే ఉన్నటువంటి గుహ్యేశ్వరి సన్నిధానములో చండీ హోమం చాలా విశేషంగా ఈ కార్యక్రమాన్ని చేయటానికి ఈ నెల 25 శుభంకరి పీఠం నుంచి నేను నా పరివారము బయలుదేరి వెళుతున్నాము. ప్రతి ఒక్కరూ కూడా గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఇది అరుదుగా వచ్చేటువంటి అవకాశం. మళ్ళీ మీరు చెయ్యాలి అని అనుకున్నా, చేయించుకోవాలి అని అనుకున్నా ఇంత విధిగా జరుగుతుంది అని నేను అనుకోవట్లేదు. అందున పుష్కర సమయం, కుంభమేళా జరుగుతోంది, మహాపుష్కరం అంటారు దీన్ని. ఈ మహాపుష్కరం జరుగుతోంది. మార్గమధ్యములో పుష్కర దర్శనం కూడా ఉంటుంది. అక్కడ కూడా అన్నదాన కార్యక్రమాలు చేయాలని అనుకున్నాం. ఆ వివరాలను కూడా మీకు ముందు రోజుగా మేము తెలియజేస్తాం. ప్రస్తుతంగా అయితే మీరు ఈ యొక్క పుష్యమాసములో జరిగేటువంటి పార్థివ లింగార్చన మరియు అమావాస్య రోజు జరిగేటువంటి ఈ యొక్క చండీ హోమంలో గోత్రనామాలు నమోదు చేసుకుని సకల దారిద్ర్యముల నుంచి కూడా విముక్తులయ్యి ధన్యులు కాగలరు అని నేను కోరుతున్నాను. జై శుభంకరి. పూర్తిగా ఈ రెండు కార్యక్రమాలు మీ పేరు మీద జరగాలి అంటే 1116 మీరు చెల్లించాలి. దేవాలయం నెంబర్కి కానీ నా నెంబర్కి కానీ మీరు చెల్లించి మీ గోత్రనామాలు పంపినట్లయితే మీ గోత్రనామాలతో ఈ కార్యక్రమాలు జరుగుతాయి. మీనరాశి వారికి 2025వ సంవత్సరము జనవరి నెలలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మీనరాశి వారికి కొత్త సవాళ్లు ఎదురయ్యేటువంటి సందర్భము ఈ మాసంలో ఉంది. ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. అవి ఉద్యోగస్తులకంటే ఏ ప్రాజెక్ట్ వర్క్లో, లేకపోతే టార్గెట్సో, లేకపోతే ఏదైనా దాని గురించి ప్రమోట్ చేయటమో ఇటువంటివి. వ్యాపారస్తులకి వారికి సంబంధించినటువంటి వ్యాపార అభివృద్ధి కోణములో కొన్ని టాస్కులు ఎదురవుతాయి. వీటిని క్రమబద్ధంగా పూర్తి చేసుకోవటం ఉత్తమం.
అలాగే ఉద్యోగస్తులు అతి ముఖ్యంగా మీకు ఏదైనా కష్టం ఉండవచ్చు, మీ పర్సనల్ బాధలు ఉండొచ్చు. మీ పర్సనల్ బాధలని అక్కడ ఉన్నటువంటి కొలీగ్స్తో మీరు ఎక్కువ పంచుకుంటం ద్వారా చిన్నబోతారు. దయచేసి అటువంటి పనులను చేయకండి. ఎవరినీ కూడా తొందరపాటుతో నమ్మద్దు. మనం నమ్మిన వారే మనల్ని ముంచేసేటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అలా ఉన్నట్లయితేనే మీరు విజయం పొందగలుగుతారు. ముందుగా మీరు ఏ విషయాన్నైనా సరే మీనరాశి జాతకులు ఒక ప్లాన్ చేసుకోండి. ఆ ప్లాన్ ప్రకారంగా స్టెప్ బై స్టెప్ వెళ్ళండి. చిరునవ్వుతో ఉండండి. ముఖములో చిరునవ్వును తగ్గించుకోవద్దు. కళావిహీనంగా తయారైపోవద్దు. ఏదో కోల్పోయిన వాళ్ళలాగా అయిపోవద్దు. ఇప్పుడు మీరు ఎలా ఉంటే నవ్వుతూ ఆనందంగా ఉంటే అలాగే మీరు బతకగలుగుతారు. లేదు అంటే రేపొద్దున అన్నీ కలిసి వచ్చినా సరే మీరు అదే ఏడుపు మొహంతో జీవనం గడపాలి. ముఖ్యంగా ఆడవాళ్ళు భర్తతో కానీ, మిత్రులతో కానీ, లేకపోతే మీ తోటి కోడళ్ళతో కానీ, అత్తమామలతో కానీ, తల్లిదండ్రులతో కానీ చిరునవ్వుతో ఉండండి. ఏదో కోపాన్ని ప్రదర్శించొద్దు, అన్నీ కోల్పోయామని. భగవంతుడి దయ వల్ల ఏమీ లేని వాడికంటే కూడా ఎంతో కొంత ఉన్నటువంటి మీరు ఉత్తమం. వివాహమైనటువంటి స్త్రీలు, పురుషులు కూడా చక్కగా ఒక జీవనాన్ని ప్లాన్ వేసుకుని ఆ ప్లాన్ ప్రకారంగా వెళ్ళండి. తడబాటు, భూమిని కానీ ఇంటిని కానీ ఏదైనా ఒక వస్తువుని కొనేటప్పుడు, ఖరీదైనటువంటి వస్తువు, ఇది మనకి సమకూరుతుందా, ఈ ఫేస్ మనకి ఇల్లు బాగుంటుందా, ఈ స్థలము కొనటం ద్వారా మనం సమస్యలు తెచ్చుకోమా అనే విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకోండి. తర్వాతే దిగండి. నచ్చింది కదా అని చెప్పి అప్పు చేసి ఏ పనిని చేయకండి మీనరాశి వారు. అది చాలా ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. అలాగే మీనరాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు తప్పనిసరిగా మీరు చేసే ప్రతి పని యందు కూడా మీకు అవగాహన ఉండటం అనేటువంటిది అవసరం. లేని ఎడల కొన్ని సమస్యలని మనము తెచ్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి అవగాహనని పెంచుకోండి. అలాగే విద్యార్థులు, మీనరాశిలో ఉన్నటువంటి విద్యార్థులు చెడు వ్యసనాల పాలు కాకండి. సిగరెట్లు తాగటము, మందు తాగటము, అలాగే ఇష్టమంగా మనకి ఏదో మన సంఘంలో మన తోటి మిత్రులు తిరుగుతూ ఉంటారు, వారి ముందు చులకన భావనతో స్త్రీలను మాట్లాడటము, ర్యాగింగులు చేయటము, ఇటువంటి వాటిని చేసి మీకున్నటువంటి కుటుంబ గౌరవాన్ని, సంఘ గౌరవాన్ని తగ్గించుకుని మీ తల్లిదండ్రుల్ని దిగజారేటువంటి పనులు విద్యార్థులు చేయకండి. బాధ్యతగా ఉండండి. తప్పకుండా చక్కటి విద్యను మీరు అభ్యసించగలుగుతారు. అలాగే ప్రయాణ విషయముల్లో కొన్ని పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. అనుకున్న సమయానికి చేరుకోలేకపోతారు. కొన్ని కొన్ని క్యాన్సిల్ కూడా అవుతాయి.
మనోధైర్యంతో ఉండాలి. అంతే తప్ప ఇది క్యాన్సిల్ అయ్యింది అని చెప్పి కోపం పెట్టుకుంటాం, తిట్టటము, ఇంట్లో వాళ్ళ మీద అరవటము చేయకూడదు. రిజిస్ట్రేషన్ విషయాలలో 1కి 2 సార్లు పత్రాలను క్షుణ్ణంగా చూసుకోండి. ఇది కూడా మీకు ఈ మాసంలో కొంత ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి, చికాకును తెచ్చిపెడతాయి, మీ యొక్క సమయాన్ని తినేస్తాయి. కాబట్టి రిజిస్ట్రేషన్ పత్రాలని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ప్రభుత్వ రంగములో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. నాయకులు కానీ సెలబ్రిటీస్ కానీ ఎంత ధైర్యముగా ఉండగలిగితే అంత విజయాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే దూరముగా మీకు సంబంధం లేదు, ఎక్కడో జరుగుతోంది, ఏదో ఒక విషయంలో మీ పేరుని వాడుతున్నారు అని మీకు ఏదో ఒక రకంగా తెలుస్తుంది. తెలిసినప్పుడు దాన్ని క్లారిటీ తెచ్చుకున్నాక మాట్లాడండి. అంతే తప్ప ముందుగానే మీరు దానిని అందరితో చెప్పేసి రచ్చరచ్చ చేసేసుకుని మీకున్నటువంటి పరువును తీసేసుకోవద్దు. 1కి 2 సార్లు చెక్ చేసుకుని మాట్లాడటము మీనరాశి వారికి ఎంతో ఉపయుక్తమవుతుంది. పౌర్ణమి తర్వాత మీనరాశి వారు క్రమేపీ ఒత్తిడి నుంచి బయటపడతారు. శుభకార్యాలు జరుగుతాయి మీ ఇళ్లల్లో, శుభకార్యాలకి బాధ్యతను కూడా వహిస్తారు. అయితే ఈ యొక్క శుభకార్యాలలో మీ ఖర్చు కూడా అధికంగానే ఉంటుంది. మీరు కొన్ని ఖర్చు పెట్టి చేయాల్సి వస్తుంది. తప్పదండి, ఇంట్లో వాళ్ళ పెళ్ళికి మనం కాకపోతే ఎవరు చేస్తారు? తప్పకుండా చేయండి. అందరికీ సహాయాన్ని అందించటంలో మీనరాశి జాతకులు పౌర్ణమి తర్వాత ముందుంటారు. ఈ నెలలో మానసికంగా శారీరకంగా కొంత ఒత్తిడికి గురైనప్పటికీ అవన్నీ కూడా పౌర్ణమి తర్వాత క్రమేపీ తగ్గుతాయి. సకాలములో మీకు కావాల్సినటువంటి ధనాన్ని పరమేశ్వరుడు మీకు అందిస్తాడు. అప్పులు చేసి ఏ కష్టాలని కొని తెచ్చుకోవద్దు. ముందస్తుగా ప్రతి విషయము మీద కూడా అవగాహన, ఒక ప్లానింగ్తో ఉండండి. ఒక నిర్దిష్టమైనటువంటి ప్లానింగ్తో వ్యవహరించండి. సద్గురు దర్శనము మీనరాశి జాతకులకి ఎంతో గొప్ప ఫలితాన్ని ఇవ్వబోతోంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలను కూడా తొలగిస్తాయి. గురు దర్శనము, దత్త గురు చరిత్ర పారాయణ ఎంత ఉపయుక్తమంటే మీనరాశి వారికి ఊహకి అందదు. దత్తుణ్ణి పట్టుకోండి, గురు చరిత్రని చదవండి. తద్వారా అమోఘమైనటువంటి ఫలితాలని మీనరాశి జాతకులు పొందగలుగుతారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి కార్యాచరణ మీకు. ఎందుకంటే దత్త చరిత్రే మీరు కనుక క్షుణ్ణంగా చదివి దత్త భగవంతుని మీరు ఫాలో అవ్వగలిగితే మీ జీవితంలో ఉన్నటువంటి అనేక సమస్యలు మీరు తొలగించుకునే వారు అవుతారు. అలాగే వాహన ప్రమాదం నుంచి కూడా ఆ దత్తుడు మిమ్మల్ని కాపాడుతాడు. పౌర్ణమి తర్వాత కొంత వికట స్వభావంతో కొంతమంది పరిచయం అవుతూ ఉంటారు.
అంటే మనకి తెలిసిపోతుంది ఎదుటవాడు మన కీడుని కోరుతున్నాడని, అయినా సరే వాడిని వదలలేము, పట్టుకోలేము. అటువంటి స్థితిలో కొన్ని పరిచయాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా పరిచయాలని నడపాలి. అలాగే ఇష్టము లేనటువంటి ఏదైనా ఒక పార్టీ కానీ ఫంక్షన్ కానీ ఉంటే వెళ్ళకండి. అక్కడికి వెళ్ళి మరీ గొడవ పెట్టుకోవాలా ఏంటి? వెళ్ళనే వెళ్ళకండి. భార్యతో మంచి సంబంధాన్ని మెయింటైన్ చేయండి. మీ భార్యను కానీ, మీ అమ్మని కానీ, మీ కుమార్తెను కానీ మీరు నిందిస్తే అవన్నీ కూడా రివర్స్లో మనకు వస్తాయండి. ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా మీ బాధ్యతగా భర్తని సక్రమంగా చూసుకుంటూ ఉండండి. ఎక్కువగా ఇబ్బంది పెట్టేటువంటి పదాలని వారి ముందు మాట్లాడద్దు. మీరు చక్కగా అన్యోన్యతగా ఉంటే ఆదర్శప్రాయంగా ఉంటుంది. విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలని పాటించుకుంటూ భగవత్ కటాక్షాన్ని మనం ఎలా పొందితే మన జీవితం బాగుంటుందో పిల్లలకు అటువంటి ధర్మాలని నేర్పించండి. సోషల్ మీడియాకి మీనరాశి జాతకులు ఎంత దూరంగా ఉంటే అంత అభివృద్ధి చెందుతారు. ఊరికూరికనే ఉన్న సమయాన్ని వృధా చేసుకుని అనవసరమైనటువంటి దృశ్యాలన్నిటినీ కూడా చూసి బుద్ధిని ఇంద్రియాలని చెడగొట్టుకోవద్దు. కోపగ్రస్తులు కాకండి. ఒక చిన్న పొరపాటు వల్ల మన దగ్గర ఉన్నదంతా కూడా ఊడ్చుకుపోతుంది. ఎక్కడా కూడా ఏ పొరపాటు జరగకుండా జీవితం ప్రశాంతంగా సాగాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ యొక్క జనవరి మాసములో మీనరాశి జాతకులు దత్త చరిత్రని పారాయణ చేయాలి. దత్తుల వారిని దర్శించాలి. ఆదివారము పూట మాంసాహారాన్ని తినకూడదు. ఏమాత్రము మాంసాహారానికి ఎడిక్షన్ అయిపోయినా సరే చాలా ప్రమాదములు మీనరాశి వారికి పొంచి ఉంటాయి. అది అనారోగ్యంగా తిన్నదటువంటి పదార్థము మెదడుకు వెళ్ళి బుద్ధిపరముగా అనేక అనేక సమస్యలు మీనరాశి వారికి తెచ్చిపెడుతూ ఉంటాయి. తద్వారా ముందుగానే ఏలినాటి శని ప్రభావం, పైగా ఇంత మన యొక్క నెగటివ్ కొంత మన జాతకంలో ఉంది. ఇవి కుటుంబం నెగటివ్, బయట నెగటివ్, ఇవన్నీ కలిసి మనల్ని పెడదోవ పట్టిస్తాయి. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. దత్త చరిత్ర పారాయణ ఎంతగానో ఉపయుక్తమవుతుంది. అలాగే మీ యొక్క అన్యోన్య దాంపత్యము కూడా నిలబడుతుంది. కోర్టు వ్యవహారాల యందు కూడా సత్ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా నాయకులు దత్త హోమాన్ని చేయించండి. లేదు వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వ్యాపారాలు ఉన్నాయి, మీ యొక్క వ్యాపార స్థలములో దత్తాత్రేయుల వారికి అభిషేకాది హోమాలు చేయండి. దత్త దర్శనము చేయండి. దత్తక్షేత్రాలకు వెళ్ళండి. సత్ఫలితాలని ఇట్టే పొందగలుగుతారు మీనరాశి జాతకులు ఈ యొక్క 2027 సంవత్సరములో భగవత్ కటాక్షాన్ని పరిపూర్ణముగా పొందుతూ గ్రహముల యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుతారని భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.